స్వాతంత్ర పోరాటం సిపాయిల తిరుగుబాటుతో మొదలైందని మనం అనుకుంటూ ఉంటాం. దానికంటే ముందే ఈస్ట్ ఇండియా కంపెనీ నవాబుకి వ్యతిరేకంగా పులితేవర్ అనే రాజు తిరుగుబాటు చేశాడు. పదిహేడు వందల పదిహేనులో చిత్రపుత్ర తేవర్ రాజుకు జన్మించాడు పులితేవర్. పదిహేడు వందల ఇరవై ఆరులో పట్టాభిషేకం జరిగాక పదిహేడు వందల ముప్పైలో బ్రిటిష్ వాళ్ళు ఇస్లాం నవాబులతో కూటమిని ఏర్పాటు చేశారు. అప్పుడు పన్నులు కట్టడం గురించి ఎదురించి తిరుగుబాటు చేశాడు పులితేవర్. ఒకటి రెండు సంవత్సరాలు కాదు, దాదాపు పదహారు సంవత్సరాల పాటు బ్రిటిష్ ముస్లిం నవాబుల్ని ఓడించాడు. మరుద నాయగం అనే హిందువుని బ్రిటిష్ వాళ్ళు వారి కూటమిలోకి చేర్చుకుని యూసుఫ్ ఖాన్ అనే ముస్లిం వ్యక్తిగా మార్చి అతని దళాలతో పులితేవర్ను ఓడించారు. గూఢచారుల సహాయంతో బ్రిటిష్ వాళ్ళు పదిహేడు వందల అరవై ఏడులో తేవర్ని అరెస్టు చేశారు. జైలుకు వెళ్లే దారిలో శంకరన్ ఆలయంలోకి వెళ్లి పూజలు చేసి గోమతి దేవుని ప్రార్థిస్తూ దేవతలో ఏకమై మోక్షాన్ని పొందాడని చెప్తారు. ఇంకొంతమంది బ్రిటిష్ వాళ్ళు కావాలనే పులితేవర్ను ఉరితీశారు. ఈ విషయం బయటకు తెలిస్తే అక్కడి ప్రజలు తిరుగుబాటు చేస్తారని అలా చేశారని అంటారు. పులితేవర్ మాయమైన గది ఇప్పటికీ ఆ శంకరన్ ఆలయంలో ఉంది. మన దేశ సంస్కృతిని, స్వేచ్ఛని కాపాడటానికి పులితేవర్ లాంటి వీరులు చాలా మంది ప్రాణాలను త్యాగం చేశారు.